Hey guys, welcome back to my channel Wife of Shiva. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం. ఎంతో టేస్టీ అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది. పప్పు తోటకూర వండుతున్నాను, హెల్దీ అండ్ టేస్టీ కూడా. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను పప్పు తోటకూర వండడానికి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అని చూపిస్తున్నాను. సో ఫస్ట్ మనకు మెయిన్ కావాల్సింది ఏంటి? తోటకూర కదండి. అది నేను ఒక 4 కట్టలు అనేది తీసుకున్నాను. అదొక పెద్ద బౌల్ నిండా వచ్చింది. దానికి తగ్గట్టు నేను చిన్న బౌల్తో కప్పు నిండా పప్పు తీసుకున్నాను, రెడ్ గ్రామ్ అనమాట అది. ఇంకా నెక్స్ట్ ఒక 2 టమాటోస్ తీసుకున్నాను, ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చి, ఇంకా సాల్ట్, కారం మన టేస్ట్ తగ్గ వేసుకోవడమేనండి. ఇంకొంచెం స్పైసెస్ ఎక్కువగానే తింటాం, సో అందువల్ల నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఫస్ట్ పప్పుని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి కుక్కర్లో వేస్తానండి. నెక్స్ట్ ఇది కూర, అది చాలా అంటే చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అది ఇసుక కట్ట ఉండిపోతుంది కదా, సో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి అండ్ టమాటో 3 వేస్తాను. నెక్స్ట్ ఇక్కడ మనం తాలింపుకి అండ్ ఇక్కడ పులుపు వేస్తాం కదండి, అది ఆప్షనల్, మీరు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుంది. సో దానికని చింతపండు కూడా నానబెట్టాను. నెక్స్ట్ ఇక్కడ స్పైసెస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ అండ్ కారం కూడా వేసి కొంచెం వాటర్ వేస్తాను. దానికి నేను 1 కప్ పప్పు తీసుకున్నాను కాబట్టి 3 కప్స్ వాటర్నే తీసుకున్నానండి. మిక్స్ చేసి మనము విజిల్ అని పెట్టేసుకోవడమే అండి, మూత పెట్టేసుకోవడమే. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. కరెక్ట్గా ఉడికిపోతుంది. అది ఎక్కువ పేస్ట్లా అవ్వకుండా సరిగ్గా కుక్ అవుతుంది ఒక 5 విజిల్స్ అయితే మాత్రం. చూడండి, ఇక్కడ విజిల్ తీసిన తర్వాత పప్పు అయితే ఇలా ఉంది. అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయాయి అనమాట. మరీ ఎక్కువగా వదలకుండా ఈ విధంగా అవుతుంది. ఇక్కడ దీంట్లో నేను పులుపు ఇందాక చింతపండు పులుపు తీసాను కదండి, అది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసి కలుపుతున్నాను అనమాట. ఇక్కడ నాకు ఎక్స్ట్రా సాల్ట్ కూడా పడింది. మనం దానికి టేస్ట్ తగ్గట్టుగా మనం వేసుకోవడమే అండి, అడ్జస్ట్ చేసుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ తాలింపు రెడీ చేస్తున్నాను. వెల్లుల్లి, పోపులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి బాగా అయ్యే వరకు ఉంచి మనం పోపు పెట్టేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో అందరూ కూడా. హెల్దీ కూడా, రెండు కూడా ఇంగ్రీడియంట్స్ కూడా హెల్దీ అయినవే ఇందులో ఉన్నవన్నీ.
సో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా వండుతారు, బట్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో మీరు కూడా. నాకైతే నేను ఎప్పుడు ఇలానే వండుతాను. సో చాలా బాగా కుదురుతుంది. సింపుల్ కూడా రెసిపీ అనేది చాలా త్వరగా కూడా అయిపోతుంది, పెద్దగా పనిగా ఏమి ఉండదు. అంతేనండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. పోపు పెట్టేశాను. చూడండి అసలు పొగలు పొగలు వస్తుంది. వేడివేడిగా రైస్లో వేసుకొని రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. రోటీలో కూడా మనం తినొచ్చు, రైస్లో కనే కాదు. అసలు మా వారికి అయితే చాలా ఇష్టం. అంతేనండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.